Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ప్రముఖ హీరో అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమాకు కలెక్షన్లు రానికుండా చేయాలని మెగా ఫ్యాన్స్ చాలా ప్రయత్నాలు చేశారు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. పుష్ప సినిమా కలెక్షన్ల రికార్డు సృష్టించిందనే ప్రచారం సాగుతుంది. మెగా ఫ్యాన్స్ పుష్ప టూ సినిమాపై, అల్లు అర్జున్పై విపరీతంగా ట్రోల్స్ చేశారు. మెగా ఫ్యాన్స్ ఎవ్వరు సినిమాకు వెళ్ళొద్దు, అల్లు అర్జున్ను తొక్కేయాలా అని రకరకాలుగా విమర్శలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులను వైరల్ చేశారు. అయినా ఇవేమి పుష్ప టూ సినిమాకు జనాలను రానికుండా ఆపలేకపోయాయి. పుష్ప టూ సినిమా చూడడానికి జనాలు ఎగబడ్డారు. తొలి రోజే పుష్ప టూ కలెక్షన్లు రికార్డులు బద్దలు కొట్టేలా వచ్చాయని సినిమా యూనిట్ కూడా చెప్పడం జరిగింది. ఈ రెండు మూడు రోజుల్లో కూడా సుమారుగా చాలా వరకు సినిమా యూనిట్ అనుకున్నంత వరకు సినిమాకు కలెక్షన్లు వసూలు అవుతాయని వారు స్వయంగా చెప్పడం జరిగింది. మెగా ఫ్యాన్స్ ఎప్పుడైతే పుష్ప టూ సినిమాకు వ్యతిరేకంగా ప్రచారం మొదలుపెట్టారో ఆ సినిమాకు ఇంకా హైప్ పెరిగింది, ప్రజల్లో చూడాలని ఆసక్తి పెరిగింది. గత కొన్ని రోజులుగా పవన్ కళ్యాణ్ గారి గురించి అల్లు అర్జున్ మాట్లాడలేదని మెగా ఫ్యాన్స్కు కోపం. సినిమా ప్రమోషన్లు కానీ ఇతర పలు చోట్ల ఫంక్షన్లు జరిగినప్పుడు కానీ ఆయన పవన్ కళ్యాణ్ గురించి ప్రశంసించలేదు, ఆయన పేరు ఎత్తలేదు అనేది మెగా ఫ్యాన్స్కు ఆ కోపాన్ని పెంచింది. అయితే పుష్ప టూ సినిమాకు సంబంధించి సక్సెస్ మీట్లో సినీ హీరో అల్లు అర్జున్ మాట్లాడుతూ మన రాష్ట్రానికి సంబంధించిన మన రాష్ట్రానికి సంబంధించిన సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే స్పెషల్గా తను మా పవన్ కళ్యాణ్ బాబాయికి ప్రత్యేక ధన్యవాదాలని మాట్లాడారు. దీంతో అక్కడ ఉన్న ఫ్యాన్స్ కూడా చాలామంది బాగా ఈలలు వేశారు పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తగానే. ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గురించి అంటే ఎక్కువ మాట్లాడాల, సింపుల్గా మాట్లాడారు, ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పవన్ కళ్యాణ్ గురించి ఇప్పుడు అల్లు అర్జున్ గారు మాట్లాడినారు కాబట్టి మెగా ఫ్యాన్స్ మధ్య జరుగుతున్న ఈ వారు ఇంతటితో ఆగుతుందా లేదా అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది.
గతం నుంచి అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం లేదనే మెగా ఫ్యాన్స్లో కోపం ఎక్కువైంది. అల్లు అర్జున్ చిరంజీవి గురించి మాత్రమే మాట్లాడుతూ వచ్చారు, ఎక్కడ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడలేదు. దాంతో ఫ్యాన్స్కు ఇంకా ఎక్కువగా కోపం తెప్పించి ఇంకా పుష్ప టూ సినిమాను బదనాం చేయాలని చాలా ప్రచారాలు చేశారు. ఇప్పుడైతే అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ పేరు ఎత్తి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇంతటితో వారి కుటుంబాల మధ్య వారు తగ్గుతుందా లేదా? ఫ్యాన్స్ అనుకున్నట్టుగానే అల్లు అర్జున్ దిగి వచ్చాడు అని అనుకోవచ్చు. సోషల్ మీడియాలో కూడా అలాగే ప్రచారం చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. ఆయన పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు చెప్పినా అది కూడా వ్యతిరేకంగానే ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్. అయితే మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గురించి ఆయన మాట్లాడడం జరిగింది, అభినందనలు తెలపడం జరిగింది. ఇంతటితో మెగా ఫ్యాన్స్ మధ్య ఉన్న వారు తగ్గి మళ్ళీ అల్లు అర్జున్ను ఫ్యాన్స్ గుర్తిస్తారా అంటే మెగా ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్ ఆయన మీద ట్రోల్ చేసేది వాళ్ళే, అన్నీ చేసేది వాళ్ళే. అంటే అందరూ కాదు, కొంతమంది ఆ ట్రోల్ చేసేవాళ్ళు కావచ్చు, అల్లు అర్జున్కి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు కావచ్చు. ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలతో సంతృప్తి చెంది ఇకపై వారు లేకుండా, ఎలాంటి సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు లేకుండా అల్లు అర్జున్పై ఆయన గురించి మంచిగా మాట్లాడతారా లేదా? మెగా కుటుంబాల మధ్య మెగా ఫ్యాన్స్ సృష్టిస్తున్న వారు ఇంతటితో ఆగుతుందా లేదా మరో కొన్ని రోజులుంటే తెలుస్తుంది.